ఇప్పుడే ఏదైతే tdp జనసేన విడుదల చేసిన మేనిఫెస్టోపై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సీఎం జగన్ పూర్తి ప్రసంగం అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఈ ఎన్నికలు రాబోయే 5 ఏళ్ల భవిష్యత్తు. జగన్కు అంటే ఓటేస్తే పథకాలు కొనసాగుతాయి, చంద్రబాబు ఓటేస్తే పథకాలు ఆగిపోతాయి. పొరపాటున బాబు ఓటేస్తే అక్కడ పశుపతి నిద్రలేస్తాడు, వదల బొమ్మాలి అంటూ పేదల రక్తం తాగుతాడు. బాబును నమ్మడం అంటే కొండచిలువ నోట్లో తల పెట్టడమే. 2014లో చంద్రబాబు చేసిన మోసాలు గుర్తున్నాయా? రైతు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? 87,612 కోట్ల రుణాలు మాఫీ చేస్తానన్నాడు, చేశాడా? పెట్టుబడి సాయం కింద బాబు ఏనాడు ఒక్క రూపాయి ఇవ్వలేదు. బాబు ఏనాడైనా రైతు భరోసా కింద ఒక్క రూపాయి అయినా ఇచ్చాడా? 14 ఏళ్లలో బాబు ఏనాడు రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వలేదు. డ్వాక్రా రుణాలు రద్దు చేస్తానన్నాడు, చేశాడా? రైతు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? అక్క చెల్లెమ్మలను మోసం చేసి రోడ్డును అయితే నిలబెట్టాడనమాట బాబు. ఆడబిడ్డ పుడితే 25,000 డిపాజిట్ చేస్తా అన్నాడు, చేశాడా? గర్భిణీల స్త్రీలకు మనం చూసుకుంటే 10,000 ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? గ్యాస్ సిలిండర్పై 100 రూపాయలు సబ్సిడీ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? బ్యాంకులో పెట్టిన బంగారాన్ని విడిపిస్తా అన్నాడు, విడిపించాడా? ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తానన్నాడు, చేశాడా? ఇక పెట్టుబడి సాయం కింద మీ బిడ్డ ప్రతి ఏటా 13,500 అయితే ఇస్తున్నాడు. జగన్కు చంద్రబాబుకు ఉన్న తేడా గమనించాలని కోరుతున్నా. అక్కడ చెల్లెమ్మలకు మీ బిడ్డ జగన్ తోడుగా అయితే ఉన్నాడు. అక్క చెల్లెమ్మల కోసం మేనిఫెస్టోలో ప్రతి హామీని నెరవేర్చా. అక్క చెల్లెమ్మల కోసం ఆసరా, సున్నా వడ్డీ, చేయూత పథకాలను తీసుకొచ్చాం. అక్క చెల్లెమ్మల కోసం కాపు నేస్తం, ఈబీసీ నేస్తం తీసుకొచ్చాం. 31 లక్షల ఇళ్ల పట్టాలు కూడా అక్క చెల్లెమ్మలకు అయితే ఇచ్చాం. ఇంటి వద్దకే అవతాతలకు పెన్షన్ అయితే అందిస్తున్నాం. పెన్షన్ 3,000 నుంచి 3,500కు అయితే పెంచుతాం. 14 ఏళ్ళలో చంద్రబాబు ఏనాడైనా పెన్షన్లు అయితే పట్టించుకున్నాడా? చంద్రబాబు మోసాలను ఓడించడానికి మీరంతా కూడా సిద్ధంగా ఉండాలి. రైతు భరోసాగా ఏడాదికి 16,000, 5 ఏళ్ళకి 80,000 ఇస్తాను. అయితే చంద్రబాబు వాళ్ళ రాష్ట్రంలో వీళ్ళ మహిళలందరికీ కూడా కొన్ని వేల కోట్ల నష్టం అయితే జరిగింది. పిల్లలను బడులకు పంపే తల్లులకు ఇచ్చే అమ్మఒడిని 15,000కు అయితే పెంచుతానని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. అయితే అదంతా కూడా దగా మేనిఫెస్టో అని, మనదంతా కూడా నిజమైన మేనిఫెస్టో అని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారు. సో ఇది మనకి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.